Sanskriti Vidyalaya high school nursery to tenth class అడ్మిషన్లు జరుగుచున్నవి. బస్సు సౌకర్యం కలదు. Sanskriti Vidyalaya, government junior college road, Viswanathapuram, Podili. Cell nine double six double six eight one seven four nine, nine four nine two five double two double two.
Amaravati రాజధాని మహిళల పట్ల అసభ్యంగా వ్యాఖ్యానించిన సాక్షి టీవీ యాంకర్ మరియు న్యూస్ అనలిస్ట్పై కేసు నమోదు చేసి అరెస్టు చేయాలని పొదిలి మండల తెలుగు మహిళా కమిటీ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. స్థానిక విశ్వనాథపురం నుంచి పొదిలి పోలీస్ స్టేషన్ వరకు ర్యాలీ నిర్వహించి పోలీసులకు ఫిర్యాదు అందజేశారు. తక్షణమే అమరావతి రాజధాని మహిళ పట్ల అసభ్యకరంగా మాట్లాడిన వారిని సాక్షి యాజమాన్యం తొలగించాలని, వారిని అరెస్ట్ చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.